కరీంనగర్ గీతాభవన్ చౌరస్తాలో సిపిఎం ఆధ్వర్యంలో వీబీజీ రామ్జీ చట్టాన్ని వ్యతిరేకిస్తూ నిరసన తెలిపారు. వీబీజీ రామ్జీ చట్టం పత్రాలు తగలబెట్టారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి Milkoori Vasudeva Reddy మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం కొనసాగించాలని డిమాండ్ చేశారు. గ్రామాల్లో జరిగే పనులకి కేంద్ర సర్కారు పెత్తనం కాకుండా రాష్ట్రాలకే హక్కులు ఇవ్వాలన్నారు.
కొనసాగించాలి ఉపాధి హామీ చట్టాన్ని యథాతథంగా నశించాలి. కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు డౌన్ డౌన్ మోడీ, ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. విబిజి రామ్జీ చట్టాన్ని వెంటనే కొనసాగించాలి. ఉపాధి హామీ చట్టాన్ని యథాతథంగా కొనసాగించాలి. ఉపాధి హామీ చట్టాన్ని యథాతథంగా ఉపాధి హామీ చట్టాన్ని ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలి. ఉపాధి హామీ చట్టాన్ని యథాతథంగా నశించాలి. కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు డౌన్ డౌన్ మోడీ, ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. విబిజి రామ్జీ చట్టాన్ని వెంటనే కొనసాగించాలి. ఉపాధి హామీ చట్టాన్ని యథాతథంగా కొనసాగించాలి. ఉపాధి హామీ చట్టాన్ని యథాతథంగా ఉపాధి హామీ చట్టాన్ని, ఉపాధి హామీ చట్టాన్ని సిపిఎం జిందాబాద్, సిపిఎం కొనసాగించాలి. ఉపాధి హామీ చట్టాన్ని యథాతథంగా. Down down Modi, కాపాడుకుందాం ఉపాధి హామీ చట్టాన్ని, ఉపాధి హామీ చట్టాన్ని, విబిజి రామ్జీ చట్టాన్ని. సిపిఎం జిందాబాద్, సిపిఎం కొనసాగించాలి. ఉపాధి హామీ చట్టాన్ని యథాతథంగా. డౌన్ డౌన్ మోడీ, కాపాడుకుందాం ఉపాధి హామీ చట్టాన్ని, ఉపాధి హామీ చట్టాన్ని, విబిజి రామ్జీ చట్టాన్ని. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పేద ప్రజల, ముఖ్యంగా వ్యవసాయ కూలీల పొట్టగొట్టేటువంటి విబిజి రామ్జీ పథకాన్ని 2020 చట్టం తీసుకొచ్చింది. గతంలో యూపీఏ 1 హయాంలో అనేక పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసి ఈ కొత్త చట్టం తీసుకొచ్చింది. ఇది ముమ్మాటికి ఒక చారిత్రాత్మకమైనటువంటి పెద్ద తప్పుగా ఈ దేశ ప్రజానీకం, ముఖ్యంగా పేదలు వ్యతిరేకిస్తున్నటువంటి ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేసి యథాతథంగా గతంలో ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలని చెప్పేసి సిపిఎం జిల్లా కమిటీగా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం, నిరసన వ్యక్తం చేస్తున్నాం. అందుకు సంబంధించినటువంటి ప్రతులను కూడా దహనం చేయడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఈ 12 సంవత్సరాల కాలంలో కార్పొరేట్ శక్తులకు వేల లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేస్తుంది. కానీ పేద ప్రజల పొట్టగొట్టే విధంగా కొత్త కొత్త చట్టాలు తీసుకొస్తుంది. ఇప్పటికే కార్మికుల పొట్టగొట్టేటువంటి చట్టాలు తీసుకొచ్చింది. ఇప్పుడు ఉపాధి హామీ పథకం ద్వారా నీరుగార్చి ఇవాళ మళ్ళా పేద ప్రజలను, ముఖ్యంగా వ్యవసాయ కూలీలను మొత్తం పొట్టగొట్టేటువంటి కొత్త చట్టం తీసుకొచ్చింది. ఈ చట్టంలో ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం 90% నిధులు ఇచ్చేది, రాష్ట్ర ప్రభుత్వం 10% నిధులు ఇచ్చేది. కానీ ఈ కొత్త చట్టంలో కేంద్ర ప్రభుత్వం కేవలం 60% నిధులు ఇస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వం మీద అదనంగా 30% నిధులు ఇవ్వాలని చెప్పేసి కొత్త చట్టం తీసుకొచ్చారు. అంతేకాకుండా ఇలా 10% ఉన్నటువంటి దాన్ని 40% పెంచారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నాయి. ఇలా బడ్జెట్ లేకపోవడం మూలంగా మనం కట్టేటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కట్టేటువంటి ప్రతి పైసాలో మనకు రావాల్సిన వాటా ఇప్పటికే ఇవ్వకుండా అదనంగా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వాలపై భారం వేస్తున్నారు. ఇప్పటికే ఈ చట్టం ద్వారా అనేక మంది ఇబ్బందులు పడుతున్నట్టు బిల్లులు రాక, కానీ ఈ చట్టంలో మాత్రం అనేక మార్పులు తీసుకొచ్చి ఇది మొత్తం ఒక స్పాన్సర్డ్ పథకంగా పెట్టినటువంటి పరిస్థితి. గతంలో గ్రామ సభల ద్వారా పనులు నిర్దేశించేది, కానీ కొత్త చట్టంలో నేషనల్ రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టాక్ పేరుతోని ఇలా కేంద్ర ప్రభుత్వం పనులు నిర్ణయించేటువంటి కొత్త చట్టం తీసుకొచ్చింది. అంటే ఈ 2 సంవత్సరాలు, రాబోయే 2 సంవత్సరాల కాలంలో కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని మొత్తం ఎత్తేసేటువంటి కుట్రను వ్యతిరేకిస్తూ ఇలా దేశవ్యాప్తంగా పేదలు అట్లాగా వ్యవసాయ కూలీలు ఉద్యమాలు పోరాటాలు నిర్వహించి ఈ చట్టానికి వ్యతిరేకంగా చట్టం రద్దయ్యేంత వరకు కూడా ఉద్యమించాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పేదలకు కూలీలకు పిలుపునిస్తున్నాం. మందబలం ఉంది కదా అని చెప్పేసి పార్లమెంట్లో ప్రతిపక్షాలు ఎంత మొత్తుకున్నా కనీసం స్టాండింగ్ కమిటీకి ఈ బిల్లును పంపండి అని చెప్పినప్పటికీ కూడా మందబలంతో మూజువాని ఓటుతో మేము చట్టం ఆమోదించుకున్నామని చెప్తున్నారు. మందబలంతో ఎప్పటికి కాదు, ప్రజల తిరుగుబాటు తప్పదు, ప్రజా ఉద్యమాల ముందు ఏ చట్టం కూడా నిలబడదని చెప్పేసి గతంలో చారిత్రాత్మకమైనటువంటి రైతు చట్టాలకు వ్యతిరేకంగా నాడు రైతులు ఉద్యమించారు. ఈనాడు పేదలు కూడా ఉద్యమించేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం పేద ప్రజలు పుట్టగొట్టేటువంటి చట్టాన్ని VBG Ramji చట్టాన్ని రద్దు చేసి పాత చట్టాన్ని కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. Milkoori Vasudeva Reddy, CPM పార్టీ జిల్లా కార్యదర్శి.